మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 10వ తేదీ 10వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి మొదటిగా ఈరోజు ఇక్కడ నుంచి చేద్దాం. కిలారి పైరు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఉన్నాయి కదా? ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
కడపలు కడపలు.
కడుపులు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
ఇవే 1.30 చెప్పాను.
1,30,000, 1,30,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
1.30 చెప్పానా? 90,000 కడతారు.
ఈడ 90,000 కడుతున్నారు అప్పుడే. అవునవునా?
బేరం పడిపోయేది.
అవునవునా, రేట్లు తక్కువ ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
మానవి.
మానవ్ కర్ణాటక వాసెస్.
93 80 111 500.
93 80 111 500. భరోసా ఏం చెప్తారు?
ఫుల్ భరోసా పని.
సేద్యానికైతే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫుల్ భరోసా.
అలానే ఇక్కడ కూడా సేద్యపు సీమ కాడి ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి, కనిపిస్తున్నాయి కదా వెనక కూడా కాడి బేరం అయితే జరుగుతుంది. ఈ రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడి ఇవి? ఏం చెప్పిండన్నా ఇక్కడ మార్కెట్లో రేట్ కాను?
120.
120, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా బేరం చెప్తున్నారు. ఇక్కడ ఎంత కడుతున్నారు?
95.
95 కడుతున్నారా ఇక్కడే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బసాపురం.
బస్సాపురం రైతు సోదరులు. ప్రస్తుతానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
కేశవ.
రైట్.
99 85 06 32 90.
99 85 06 32 90. భరోసా ఏం చెప్తారు రైతులకి? బాపోతున్నాయా సేద్యానికి?
సూపర్ పోతున్నాయి.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర కాడి ఉండబట్టి?
12.
ఎన్ని ఏళ్ళ?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అయింది. అయితే ఏం చెప్పిండారు ఇక్కడ రేట్ కన్నా?
1.15 చెప్తున్నా.
1,15,000, 1,15,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
అది కడ మలుపులు, ఇది కలిపేదాను.
ఇది కడుపులో ఉంది, ఇది కలిపింది.
ఇది కలిపింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదన.
తంగర్దన వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు.
గ్యారెంటీ ఇస్తాం.
రైట్.
63 00 16 62 92.
63 00 16 62 ఫస్ట్ 92. అట్లేనా?
పోయేదేమో. రోడ్ మీద.
ఏం చెప్పారు రేటు?
1,10,000.
1,10,000, 1,10,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. సరేనా? సుల్తానపురము, ఆదోని మండలం, కర్నూలు.
63.
63 పోలేదనా?
63 03 29 44 96.
63 03 29 44 లాస్ట్ 96. రైట్.
సీమ కూరలు రెండు కూడా ఎన్ని పళ్ళు అబ్బా? రెండు రెండు పళ్ళు వరుసలో ఉన్నాయట ప్రస్తుతానికి. ఏం చెప్పారు రేట్ అయితే? 80,000 ప్రైస్. మరి 80,000గా రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లో. బాబానవే ఇవి? సూరానవే? సూరానవే. రైట్. ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆదోని వాసెస్లు. ఈ విధంగా ఉన్నాయి. అయితే ఏం చెప్పిండు అన్న కాడి రేటు ఇవి?
1,05,000 చెప్పాను.
1,05,000 ప్రైస్. మరి 1,05,000గా చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయా? భరోసా సేద్యానికి అయితే. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపలు వేసినాను.
వేసినాయి. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
నాలుగు జతలు వచ్చినా, మూడు జతలు పోయినాయి, ఇది ఒక జత ఉంది.
ప్రస్తుతం ఒక కాడి ఉన్నాయి.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంజయకూరన్న.
ఫ్రెండ్స్, మన సంతేకోడూరు వాసస్సులు గుమ్మన్న గారు, మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఏమైనా సొమ్ము ఉన్నాయంటారా?
ఉన్నాయన్న, రెండు జతలు ఉన్నాయి.
సంత కంటే ఇంటి దగ్గర ఎక్కువ అర్థంగా ఎక్కువ మొత్తంలో అమ్ముతుంటారు కదా మీరు?
సంతలు ఏమన్నా అట్లాంటి ఉంటే వేసుకొస్తాము, లేదంటే ఇంటికాడ.
ఇంటికాడ ఎక్కువ పోతుంటాయి ప్రస్తుతానికైతే. ఇంటికాడ రెండు జతలు ఏ సైజులు ఉన్నాయి, ఏ రేట్లో ఉన్నాయి అవి?
సైజ్ అన్న, 1,05,000 చెప్పినాను, 1,10,000కు చెప్పాను.
ఓ చేత ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా, కలిపి ఉన్నాయా?
ఆరారు పళ్ళు.
భరోసా ఏం చెప్తారు ఆ కాడి పైన?
గ్యారంటీ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
నేను 99.
99.
12.
12.
70.
70.
65.
65.
50.
లాస్ట్ 50 అట. ప్రస్తుతం ఈ జత కానివ్వండి, ఇటు దగ్గర రెండు జతలు ఉన్నాయట. వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా మీరు నేరుగా లొకేషన్ వెళ్ళి కూడా భరోసా చూసుకోవచ్చని ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం నేరుగా మాట్లాడొచ్చు. ఈ విధంగా ఉన్నాయి. బేరాలు జరుగుతున్నాయి ప్రస్తుతానికి కాడివి. ముందుకెళ్దాం. అవునవును, బాగున్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా దేశీయ పేరు, మంచి సైజులో ఉన్నాయి సీమ కాడి. మీవేనా కాడి ఇవి? మీవేనా కాడి? మీ పేరునా? మీ పేరునా?
ప్రకాష్.
ప్రకాష్. ఎక్కడి నుంచి వచ్చారు?
సిరుగుప్ప.
సిరుగుప్ప, కర్ణాటక వాసిసుల, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా, కాడి కలిపినాయా? కలిపినాయా. ఇక రేట్ కంటే ఏం చెప్పారు? 1,70,000 ప్రైస్. మరి 1.75నా? 1,75,000 ప్రైస్. మరి 1,75,000కు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. మీరు రైతులేనా? భరోసా ఏం చెప్తారు కాడిపోయినా? గిల్లలు బాగా పోతున్నాయా? సేద్యానికి ఏ పనికన్నా? రైట్, మీ నెంబర్ చెప్పండి.
97.
97.
41.
41.
62.
62.
64.
64.
29.
29. రైట్, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కొంచెం ముందు పట్టున. ఓకేనా?
రైతు సోదరులు నేరుగా మాట్లాడొచ్చు. మరి నెంబర్ అయితే ఉంది కదా, ముందుకెళ్దాం. ఈ వారం మార్కెట్ అయితే పోయిన వారం కొంచెం బెటర్ ఫ్రెండ్స్. మరి పోయిన వారం కంటే ఈ వారము ఎద్దైతే వచ్చింది, అంతే మంచి సైజ్ అయితే వచ్చింది. రేట్ ఏం చెప్పారు? 1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మన ఆదోనప్ప.
ఆదోని లొకేషన్.
8374.
8 Right right 95,000, 95,000 rate చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నానాతపల్లి, ఆదోని పక్కన నానాతపల్లినా? బాబోతున్నాయి. 63 63. నమస్తే. 04 74 22 లాస్ట్ 78. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. కాడి ఈ విధంగా ఉన్నాయి కదా. ఈ కాడిదే తీద్దాం అనుకున్నా, బేరాలు జరుగుతుంటే ప్రస్తుతానికి రెండు కూడా ఎడం పక్కది కిలా పేరు, రైట్ సైడ్ది సీమ పేరు. జతనేనా ఇవి?
జతలే జతలు రెండు.
రెండు కాడేనా? రెండు కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
1.40.
1,40,000, 1,40,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి అయితే?
మాట్లాడుకోవచ్చు, భరోసా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చేద్దాం. బాపురం,
ఏ బాపురంనా?
కౌతల మండలం.
కౌతాలం దగ్గర బాపురమా? కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. రైతు సోదరులు నేను ఒక్కడు కూడా మాట్లాడవచ్చా?
ఒకటి మాట్లాడుకోవచ్చు, రెండు మాట్లాడుకోవచ్చు, వ్యాపారం మాట్లాడుకోవచ్చు.
రైట్, నచ్చిన రేట్ వస్తే.
నచ్చిన రేటు.
నెంబర్ చెప్పండి మీది.
6300 294 195.
6300 294 195. Right.
ಹೆಂಗೆ ಐತೆ ಹಂಗೆ ಹೋಗೋದೆ. బండి కట్టి ನೋಡ್ತೀರಿ.
Contact చేసాం ఫస్ట్ ఇవి. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పెద్దగా అయితే ఏమి రాలేదు. ఇవి ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చినంతలో ఈ వారం ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే ఎవరికైనా ఏం చేస్తున్నా మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఏపా రాజు, అన్ని పైన.
సొప్పు కట్టేస్తున్నాడు రెడీ.